అందరికీ నమస్కారం అండి. నా సాహితీమాలకు స్వాగతం.
ఓం నమో నారాయణాయ నమః. శ్రీ భూనీల రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు మొదలై వైఖానస ఆగమశాస్త్ర ప్రకారం త్రయాన్నిక దీక్షతో నిర్వహించబడుతూ 7 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు ఘట్టం స్వామివారి అభిషేకంతో మొదలవుతుంది. పోతరాజు వంశీయులలో ఎవరైతే కళ్యాణం పీటల మీద కూర్చుంటారో ఆ దంపతులు ఉదయం 5 గంటలకే ఆలయం చేరుకుంటారు. బ్రహ్మోత్సవాల నిమిత్తం ప్రత్యేకంగా పిలిపించబడే బ్రహ్మగారి ఆధ్వర్యంలో అర్చక స్వాములు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ అభిషేక ఘట్టం నిర్వహిస్తారు. పంచామృతాలు, వివిధ ఫలాలు, మంచి గంధం, వట్టివేళ్ల నీరు, వివిధ నదీజలాలతో అత్యంత వైభవంగా వేదమంత్రాలతో నిర్వహించబడే ఈ కార్యక్రమం చూడడానికి రెండు కన్నులు చాలవు.
నిర్మాల్యం వందే శ్రీ విఖనోమునిం. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. శ్రీ విఖనస మహాగురుస్తనవం భజేమ. మహ్యన్నమంతాం విదధస్యరస్రస్వయాధ్యక్షేణ పతనాదయేమ. మమ దేవా విహవే సంత సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్తమయ్యం.
సాయంకాలం అసలు ప్రధానమైన ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. దంపతులు ఇరువురుచే అర్చక స్వాములు విశ్వక్సేన ఆరాధన చేయించి దీక్షా కంకణం కడతారు. అనంతరం దీక్షా వస్త్రాలు ధరించి దంపతులు వేదమంత్రాల నడుమ భూదేవి పూజ చేసి పుట్టమన్ను తెచ్చి అంకురార్పణ చేస్తారు. తదనంతరం దేవతాహ్వానం మధ్య గరుడ పతాకం ఎగరవేస్తారు.
సమర్పయామి.
గారు, మా సాహితీమాల ఛానల్కి మీకు స్వాగతం.
నమస్కారం అండి. అలాగే అండి.
మీ
పేరు?
వైనవి అండి. వైనవి.
వైష్ణవి, మీకు కూడా మా సాహితీమాలకి Thank you. మీరు ఈ దేవాలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు? మీకు ఈ దేవాలయంతో అనుబంధం ఎలా ఏర్పడింది?
నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఈ ధర్మకర్తలైనటువంటి భాస్కర్రావు గారు, అన్నపూర్ణ గారు మాకు బాగా తెలుసు, ఫ్రెండ్స్ అన్నమాట. మేము లలితా సహస్రనామ పారాయణం చేస్తాం వనస్థలిపురంలో. అట్లా దాని ద్వారా నాకు అన్నపూర్ణ గారు బాగా పరిచయము. ఒకరోజు మేము రామోజీ ఫిల్మ్ సిటీలో ఈవెంట్కి వెళ్ళి వస్తున్నాం, అన్నపూర్ణ గారు మేమందరం. బస్సులో ఉండి అన్నారు తను, ఎక్కడికన్నా వెళదామా అని మిగతా వాళ్ళు అంటే, లేదు లేదు మా అవనిగడ్డకు రావచ్చు కదా మీరందరూ ఒకసారి అన్నారు. సరే అప్పుడు అందరూ సరే అన్నపూర్ణ గారు ప్రతిసారి అడుగుతున్నారు, మనం వెళ్ళలేకపోతున్నాము, ఈసారి అందరం అవనిగడ్డ వెళదామని అప్పుడు అనుకున్నాము. అనుకుని వెంటనే 2 డేస్ తర్వాత కార్తీక మాసంలో ఫస్ట్ టైము మేము వచ్చామండి ఇక్కడికి. వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నేను కళ్యాణానికి వచ్చాను. కళ్యాణానికి వచ్చినప్పుడు భాస్కర్రావు గారితో ఎంతమంది బాబులమ్మ నీకని భాస్కర్రావు గారు అడిగారు. ఇట్లా ఇద్దరు బాబులండి, చిన్న బాబుది పెళ్ళి చూస్తున్నాము అని చెప్పేసి చెప్పాను. చెప్పినప్పుడు ఆయన మన లక్ష్మీనారాయణ స్వామి దగ్గర కళ్యాణంలో మీరు అనుకోండి లక్ష్మి గారు, బాబుని తీసుకొస్తే బాగుండేది అన్నారు. తర్వాత నేను ఏదో పని మీద ఇటు వస్తూ వస్తూ బాబుని తీసుకుని గుడికి రావడం జరిగింది. జరిగిన తర్వాత వితిన్ 2 మంత్స్లోనే మ్యారేజ్ సెట్ అయింది. ఇక్కడ మళ్ళీ నేను మా బాబుని కోడల్ని ఇద్దరిని తీసుకుని ఈ కళ్యాణానికి రావటం జరిగిందండి ఈ సంవత్సరం.
సో, ఈ 3 ఏళ్ల నుంచి వస్తున్నారు.
వస్తున్నానండి.
సో, మీకు చాలా సంతోషంగా ఉంది.
చాలా నాకు బాగా నేను మా పిల్లలతోటి కూడా స్వామివారు చాలా ఇది ఇట్లా భాస్కర్రావు గారి గురించి చెప్పటము ఇవన్నీ జరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను వెళ్తానంటే ఎప్పుడూ కూడా వద్దు అని అనలేదు. ఈసారి వాళ్ళు కూడా రావడం జరిగిందనమాట.
నీకేంటమ్మా ఈ దేవాలయంతో అనుబంధం?
అత్తగారితో ఫస్ట్ టైం వస్తున్నాను ఈ టెంపుల్కి. నాకు అంతా కొత్తగా ఉంది, అన్నీ బాగున్నాయి. అన్నీ మార్నింగ్ నుంచి మేము అన్నీ చూసుకుంటూ వస్తున్నాము.
సో, మీ అమ్మగారు కూడా
అవును అవును, మా అమ్మగారు.
ఆవిడ మీ లలితా సహస్రనామ బృందంలో మెంబర్ కదా?
అవును, అవునండి
మరి ముందు అనుకోలేదా? మీరు చాలా సంవత్సరాల నుంచి లలితా సహస్రనామం బృందం సభ్యులు కదా, ఒకరికొకరు బాగా తెలుసు కదా.
తెలుసు. కానీ ఎప్పుడు ఆ థాట్ రాలేదు. మా ఇంకో ఫ్రెండ్ ద్వారా తను అందనమాట, సత్య వాళ్ళ అమ్మాయి ఉంది ఇలా ఏంటి నీ అభిప్రాయము అనేసి. లలితా పారాయణంలో ఒక తను మా ఫ్రెండ్ ఇలా అడిగింది. అడిగితే సరే పిల్లలు చూసుకుంటారు, పిల్లలిద్దరికి ఇష్టమైతే నాకు కూడా ఓకేనే అని అన్నాము. ఇంతలో ఇక పద్ధతులన్నీ మా చూసుకుని అన్నీ చేసుకుని పిల్లలిద్దరూ కలిసి బాగానే ఉంది అని ఒకరికొకరు ఇష్టపడి పిల్లలు కూడా ఇష్టపడ్డారు. ఇంకా అట్లా కుదిరిందనమాట పెళ్ళి.
సో, మరి మీకు నచ్చిందా మీ అమ్మగారు ఇట్లా లక్ష్మీనారాయణని ప్రార్థించి లలితా సహస్రనామం బృందంలో వాళ్ళతోటి సంబంధం కలపటం మీకెలా అనిపించింది?
నాకు కూడా బాగా అనిపించింది.
బాగానే అనిపించిందా? మీ పేరేంటి?
నా పేరు మణిదీప్ అండి.
మణిదీప్.
మహి.
మణిదీప్.
మీరేం చేస్తుంటారు?
నాది బిజినెస్ అండి, బేకరీ బిజినెస్ ఉంది మాట వారణాసిలో.
బిజినెస్. నువ్వేం చేస్తుంటావమ్మా?
నేను కర్ణాటక మ్యూజిక్ వోకల్లో డిప్లొమా చేస్తున్నాను ఇప్పుడు. పిల్లలకి మ్యూజిక్ చెప్తూ ఉంటాను అండ్ సైమల్టేనియస్లీ డిప్లొమా చేస్తున్నాను ఇప్పుడు.
సో మీ హ్యాపీ ఫ్యామిలీని కలుసుకోవటము, ఇక్కడ మీరు లక్ష్మీనారాయణుల ద్వారా కలవటము, వారి ద్వారా మీ హ్యాపీ ఫ్యామిలీని నేను కలుసుకోవటము చాలా సంతోషంగా ఉంది.
మిమ్మల్ని కలిసినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి.
మరి నువ్వు కర్ణాటకలో డిప్లొమా చేశానన్నావు కదా, స్వామివారి మీద ఏదన్నా ఒక పాట పాడగలవా?
పాడతాను. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేసేరు మునులు పలికించవయ్యా, భక్తి సేసేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేసేరు మునులు పరికించవయ్యా, భక్తి సేసేరు మునులు పరికించవయ్యా. సకల దేవతలను జయవెట్టుచున్నారు చకితులై దానవులు సమశిరదే. సకల దేవతలను జయవెట్టుచున్నారు చకితులై దానవులు సమశిరదే. అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, అకలంకయగు లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, ప్రకటమైన నీ కోపము చాలించవయ్యా, ప్రకటమైన నీ కోపము మానవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేసేరు మునులు పరికించవయ్యా, భక్తి సేసేరు మునులు పరికించవయ్యా. హత్తి కొలిచేరదా యక్షులను గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధులు. హత్తి కొలిచేరదా యక్షులను గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధ్యులు. సతుగని దాసులము శరణు జొచ్చితిమిదే, సతుగని దాసులను శరణు జొచ్చితిమిదే, ఇతల శ్రీ వెంకటేశ ఏలు కొనవయ్యా.
కొంచెం ఫోటో తీయరా అది.